Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. మావోయిస్ట్ పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు దేవ్జీతో పాటు తమకు చెందిన మరో యాభై మంది నాయకులు, కార్యకర్తలు పోలీసుల అదుపులో ఉన్నారని దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సంచలన ఆరోపణలు చేసింది. అదుపులో ఉన్న వారందరినీ తక్షణమే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు డీకేఎస్జెడ్సీ కార్యదర్శి వికల్ప్ పేరుతో నిన్న ఓ ప్రకటన విడుదలైంది. ఈ నెల ఇరవై రెండవ తేదీతో ఉన్న ఈ లేఖలో ఇటీవల జరిగిన హిడ్మా ఎన్కౌంటర్పై మావోయిస్ట్ పార్టీ స్పందించింది. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈ నెల పద్దెనిమిదిన హిడ్మా సహా ఆరుగురిని బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారని ఆరోపించింది. ఆ తర్వాతి రోజే అంటే నవంబర్ పంతొమ్మిదిన అదే ప్రాంతంలో సురేష్, శంకర్ సహా మరో ఏడుగురిని కూడా ఇలాగే హత్య చేశారని లేఖలో పేర్కొంది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు మార్గం సుగమమైంది. ఎన్నికల్లో రిజర్వేషన్లపై ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ నలభై ఆరుపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. ఈ జీవోను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై శుక్రవారం విచారణ చేపట్టిన ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం ప్రస్తుత దశలో ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు కలిపి రిజర్వేషన్లు యాభై శాతం మించరాదని నిర్దేశిస్తూ ప్రభుత్వం నవంబర్ ఇరవై రెండున జీవో నలభై ఆరును జారీ చేసింది. అయితే ఈ జీవో చట్టవిరుద్ధంగా ఉందని, దీని ఆధారంగా ఎన్నికలు నిర్వహించకుండా నిలిపివేయాలని కోరుతూ పలు వెనుకబడిన కుల సంఘాలు హైకోర్టును ఆశ్రయించాయి. విచారణ సందర్భంగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యాక కోర్టులు జోక్యం చేసుకోలేవని ఎన్నికల సంఘం తరఫున న్యాయవాది చేసిన వాదనతో ధర్మాసనం ఏకీభవించింది. సబ్ కేటగిరీ రిజర్వేషన్లు లేవనే కారణంతో ఎన్నికలను ఆపాలని కోరుతున్నారా అని పిటిషనర్లను ప్రశ్నించింది. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం ఈ వ్యవహారంపై ఆరు వారాల్లోగా కౌంటర్ దాఖలా చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తూ విచారణను వాయిదా వేసింది. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. రాష్ట్రంలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ గురువారం ప్రారంభమైంది. తొలి రోజే సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకు అభ్యర్థుల నుంచి భారీ స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు సర్పంచ్ పదవుల కోసం మూడు వేల రెండు వందల నలభై రెండు నామినేషన్లు, వార్డు సభ్యుల స్థానాలకు వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఒక నామినేషన్లు దాఖలైనట్టు ఎన్నికల అధికారులు వెల్లడించారు. తొలి దశలో భాగంగా మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, ముప్పై ఏడు వేలకు పైగా వార్డులకు పోలింగ్ జరగనుంది. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలా చేయవచ్చు. ముప్పైవ తేదీన నామినేషన్ల పత్రాలు పరిశీలన చేపడతారు. డిసెంబర్ మూడు వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు విధించారు. అదే రోజు పోటీలో ఉన్న తుది అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. డిసెంబర్ పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటింటి వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. పోలింగ్ ముగిసిన వెంటనే అదే రోజు మధ్యాహ్నం ఓట్ల లెక్కింపు చేపట్టే వార్డు సభ్యులు, సర్పంచ్ల ఫలితాలను వెల్లడిస్తారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కామారెడ్డిలో రైలు రోకో చేపట్టిన కవితను అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించడంతో కార్యకర్తలకు పోలీసులకు మధ్య స్వల్ప వాగ్వాదం, తోపులాట జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ హామీ మేరకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ కవిత తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రైలు రోకో చేపట్టారు. కార్యకర్తలతో కలిసి కవిత రైలు పట్టాలపై బైఠాయించి నిరసన తెలిపారు. వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా తోపులాట జరిగింది. ఈ ఘటనలో కవితకు స్వల్ప గాయాలయ్యాయి. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగాలు, పెన్షనర్ల ఆరోగ్య పథకంలో నెలకొన్న సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. పథకం అమల్లో ఉన్న దీర్ఘకాలిక లోపాలను సరిదిద్దేందుకు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఏడుగురు సభ్యులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఎనిమిది వారాల్లోగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ నేతృత్వంలోని ఈ కమిటీలో జీఏడీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, వ్యయ విభాగ కార్యదర్శి, వైద్యారోగ్య శాఖ కార్యదర్శి, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సీఈఓతో పాటు ఇద్దరు ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు చోటు కల్పించారు. గత నెలలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి ఈహెచ్ఎస్ సమస్యలను వివరించగా వాటిని పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ పంచాయతీల పునర్వ్యవస్థీకరణపై కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల విభజన, విలీనం, పునర్వ్యవస్థీకరణపై గత ఐదేళ్లుగా అమల్లో ఉన్న నిషేధాన్ని తక్షణమే ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో పరిపాలన సౌలభ్యం కోసం కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు, ఇప్పటికే ఉన్న వాటిని సమీప పట్టణ స్థానిక సంస్థల్లో విలీనం చేసేందుకు మార్గాలు సుగమమైంది. వివరాలకు వెళ్తే గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియను ప్రారంభించేందుకు రెండు వేల ఇరవై మార్చిలో ప్రభుత్వం పంచాయతీల పునర్వ్యవస్థీకరణపై పూర్తి స్థాయిలో నిషేధం విధించింది. దీని ప్రకారం పెద్ద గ్రామ పంచాయతీలను విభజించడం, చిన్న పంచాయతీలను సమీపంలోని నగర పంచాయతీలు, మున్సిపాలిటీలో విలీనం చేయడం వంటి ప్రక్రియలు నిలిచిపోయాయి. అయితే ఈ నిషేధాన్ని ఎత్తివేయాలని కోరుతూ పంచాయతీరాజ్, గ్రామాభివృద్ధి శాఖ కమిషనర్ ఇటీవల ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ ప్రతిపాదనను క్షుణ్ణంగా పరిశీలించిన ప్రభుత్వం నిషేధాన్ని తొలగించాలని నిర్ణయించింది.
ఎస్సీ ఎస్టీలపై వేధింపులు, వివక్ష నిరోధకానికి రూపొందించినట్లుగా దివ్యాంగులను కించపరిచే వారిని కఠినంగా శిక్షించేందుకు చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ దిశగా ఆలోచన చేయాలని కేంద్రానికి సూచించింది. యూట్యూబర్ రణ్వీర్ అలహాబాదియా, సుమై రైనాలకు సంబంధించిన పిటిషన్లు విచారణ సందర్భంగా C J I justice Suryakant, justice Joymalya బక్షీల ధర్మాసనం ఈ విషయాన్ని పేర్కొంది. దివ్యాంగులకు కావాల్సింది గౌరవ మర్యాదలని, వారి విజయాలను చాటి చెప్పేందుకు మీ వేదికను ఉపయోగించాలని యూట్యూబర్లకు సూచించింది. ఈ షోలకు దివ్యాంగులను కూడా ఆహ్వానించి వాటితో పాటు వాటితో వచ్చే నిధులను బాధితుల చికిత్సకు అందజేయాలని ఆదేశించింది. ఆసియాలో అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాలో భారత్ తన స్థానాన్ని మరింత మెరుగుపరుచుకుంది. ఆస్ట్రేలియాకు చెందిన ప్రఖ్యాత థింక్ ట్యాంక్ లోవి ఇన్స్టిట్యూట్ విడుదల చేసిన ఆసియా పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ మూడో ర్యాంకును కైవసం చేసుకుంది. ఈ జాబితాలో అమెరికా అగ్రస్థానంలో నిలవగా చైనా రెండవ స్థానంలో ఉంది. ఆసియాలోని ఇరవై ఏడు దేశాలు, ప్రాంతాలు సమగ్ర శక్తి సామర్థ్యాలను అంచనా వేస్తూ లోవి ఇన్స్టిట్యూట్ ఏటా ఈ నివేదికను విడుదల చేస్తూ ఉంది. సైనిక సామర్థ్యం, ఆర్థిక సంబంధాలు, దౌత్యపరమైన పలుకుబడి, సాంస్కృతిక ప్రభావం వంటి ఎనిమిది అంశాల పరిధిలోని నూట ముప్పై ఒక్క సూచికల ఆధారంగా ఈ ర్యాంకింగ్లను కేటాయించారు. ఈ ఏడాది భారత్ నలభై పాయింట్ల స్కోర్తో తన ర్యాంకును పదిలం చేసుకోవడమే కాకుండా తొలిసారి మేజర్ పవర్ హోదాను అందుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంపై సంచలన నిర్ణయం తీసుకున్నారు. వైట్ హౌస్ సమీపంలో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ఓ వలసదారుడు ఇద్దరు నేషనల్ గార్డ్ సభ్యులపై కాల్పులు జరిపిన ఘటన నేపథ్యంలో మూడో ప్రపంచ దేశాల నుంచి వలసను శాశ్వతంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కాల్పుల్లో తీవ్రంగా గాయపడిన ఓ నేషనల్ గార్డ్ చికిత్స పొందుతూ చనిపోయారు. మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక తాజాగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఉద్యోగాలు, విద్య, ఆశ్రయం కోసం అమెరికాకు వెళ్లే లక్షలాది మందిపై తీవ్ర ప్రభావం పడనుంది. ట్రూత్ సోషల్ వేదికగా ఆయన ఈ వివరాలను పంచుకున్నారు. అమెరికా సాంకేతికంగా పురోగతి సాధించినప్పటికీ ప్రస్తుత వలస విధానం దేశ ప్రజల జీవన ప్రమాణాలను దెబ్బతీసిందని ఆరోపించారు. అమెరికా వ్యవస్థ పూర్తిగా కోలుకోవడానికి మూడవ ప్రపంచ దేశాల నుంచి వలసను శాశ్వతంగా నిలిపివేస్తున్నాను. బైడెన్ హయాంలో అక్రమంగా దేశంలోకి వచ్చిన లక్షలాది మంది అనుమానితులను రద్దు చేస్తున్నాను. అమెరికాకు ఆస్తిగా కాకుండా భారంగా మారిన వారిని, మన దేశాన్ని ప్రేమించలేని వారిని తొలగిస్తున్నాను అని ట్రంప్ తన పోస్ట్లో పేర్కొన్నారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.